యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? క్రిస్మస్ మాసం అధైర్యంగా ఉందా? ప్రేమించిన వారు లేరని బాధ కలిగి ఉన్నామా? ఎంత ప్రార్థించినా, ఎంత నమ్మకంగా ఉన్నా ధైర్యాన్ని కోల్పోయి ప్రతిఫలం లేని జీవితాన్ని జీవిస్తున్నామా? ఇలాంటి పరిస్థితుల్లోనే మనం ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మనం జీవిస్తే తప్పనిసరిగా జీవం కలిగిన దేవుడు, వెలుగై ఉన్న దేవుడు మన జీవితంలో ప్రతిఫలం ఇచ్చే దేవుడు అని ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ జి దీనరాజు గారు మరియు నిర్మలా దేవి గారు, వారు పిఠాపురం కాకినాడ డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎంత విశ్వాసంగా ఉన్నా, ఎంత ధైర్యంగా ఉన్నా మా జీవితాల్లో ప్రతిఫలం లేదు అని ప్రభువా నిరాశపడే రోజుల్లో మేము బ్రతుకుతున్నాం. కొన్ని మార్లు ధైర్యాన్ని విడిచిపెట్టే పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ప్రభువా, మీ యందు ఆనుకొని ఉన్న వారు ఎన్నడూ సిగ్గుపరచబడరు అని ఆత్మ సత్యంలోకి మేము నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త వినాలి. కాబట్టి ప్రభువా, ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ జి దీనరాజు గారు మరియు నిర్మలా దేవి గారు ప్రభువా, వారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి కోట్లాది ప్రజలు ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఈ రక్షణ సువార్తలో బలపడే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభువా, జి దీనరాజు గారు మరియు నిర్మలా దేవి గారి కుమార్తె మేరీ సోఫియా గారు, అల్లుడు శాంసన్ ప్రకాష్ గారు, వారి బిడ్డలు హ్యానా ఆగ్నస్ బీటెక్ ప్రవ్వా, ఆ బిడ్డ ఉద్యోగం కొరకే, మరొక కుమార్తె సరోజా జోసెఫైన్ టెన్త్ క్లాస్ ప్రవ్వా, బిడ్డలు ఇద్దరు చదువులు భవిష్యత్తు కొరకై, ఈ కుటుంబం ప్రకాష్ గారు మరియు మేరీ సోఫియా గారు ఆరోగ్యాల కొరకై, అదేవిధంగా దీనరాజు గారు మరియు నిర్మలా దేవి గారు మరొక కుమార్తె మేరీ హెలీనా గారు, అల్లుడు కరుణాకర్ గారు, వారి బిడ్డలు రాఫర్డ్ సిల్వనస్ డిగ్రీ చదువుతున్నారు, కె రిచర్డ్ సుజన్ ప్యాన్ గారు టెన్త్ చదువుతున్నారు. ప్రభా, ఈ బిడ్డల భవిష్యత్తు కొరకై, కుటుంబం అంతటి కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని అంతటిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ప్రభా, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ప్రాముఖ్యంగా ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి. కాబట్టి మీరు ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. అదేవిధంగా ఆజ్ఞ ధైర్యము విడిచిపెట్టకుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చమని ప్రాముఖ్యంగా జి దీనరాజు గారు మరియు నిర్మల దేవి గారు, వారి కుమార్తెలు, అల్లుళ్ళు, వారి మన్వడ్లు, మనవరాలు కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఈ కుటుంబాన్ని అంతటిని మీ చేతులకు అప్పచెప్తూ క్రిస్మస్ ఆనందం ఈ కుటుంబం అంతట్లో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
నాన్నగారికి తెలిసిన వారందరికీ నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. నాన్నగారిని మీరు సపోర్ట్ చేస్తమే కాకుండా ప్రార్థించి ప్రోత్సహించారు. మరి ప్రభునందు నిద్రించిన తర్వాత నన్ను తమ్ముడు భక్త్ సింగ్ని ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ఆ సంఘం అంతటికి రెండు చేతులు జోడించి వందనాలు చెల్లిస్తున్నాను. మేము తగిన వారము కాదు, అయినప్పటికీ కూడా కేవలం దేవుని కృప కనికరమును బట్టి ఈ రీతిగా దేవుని వర్తమానము సేవలో కొనసాగించే కృపను ప్రభువారు అనుగ్రహించారు. మంచిది. ఈరోజు అంశము, the theme of today's message is transformed Christmas. మార్పు కలిగిన క్రిస్మస్. మార్పు కలిగిన క్రిస్మస్ అనగా మన జీవితంలో ఒక ఎక్స్చేంజ్ జరగాలి. మన జీవితంలో ఒక ఎక్స్చేంజ్ జరగాలి. లేకపోతే క్రిస్మస్లో ఉన్న మార్పిడి. క్రిస్మస్ అనగా ఏంటి? సింపుల్గా చెప్తాను. క్రిస్మస్ అనగా ఏంటి అనగా, నేను ఆలోచిస్తూ వచ్చాను అసలు క్రిస్మస్ ప్రాక్టికల్గా క్రిస్మస్ ఏ రీతిగా మనం దీన్ని ఆలోచించగలము అని నేను ఆలోచిస్తూ ఉంటే, అమెరికా దేశంలో టెన్నెస్సీ ప్రాంతం, నాష్విల్ టెన్నెస్సీలో గత ఇరవై మూడు సంవత్సరాలు నా నేను సేవ చేశాను. సేవ చేసినప్పుడు అక్కడ మేము ఆ టెన్నెస్సీలో ఉన్న ఆ టెన్నెస్సీలో బైబిల్ బెల్ట్ అంటారు అనమాట దాన్ని. ఆ టెన్నెస్సీలో మా నా పెద్ద కూతురు జోర్డన్ పుట్టినప్పుడు పార్క్కి తీసుకెళ్తూ వచ్చే వారిని. పార్క్ తీసుకెళ్ళినప్పుడు ఒకరోజు నేను ఆ చిన్న కుమార్తెను పార్క్ తీసుకొని వెళ్తూ ఉంటే మేమిద్దరం నడుస్తున్నాం. నడుస్తా నడుస్తూ ఉంటే గబుక్కుని నా చెయ్యి వదిలేసింది. వదిలేస్తే అరే మాట మాటకి చెయ్యి వదిలేస్తుంది. నేను అన్నాను, నాన్న నీ చెయ్యి పట్టుకోవాలా, ఇది పార్క్ ఇది, నువ్వు మళ్ళా ఎక్కడన్నా తప్పిపోతావేమో పడిపోతావేమో అని అంటే సరే అని కొంచెం దూరం నడిచి తర్వాత చెయ్యి వదిలేసింది. సరే వదిలేసింది, వాడు నడుస్తుందేమో అని అనుకున్నాను. అనుకున్న తర్వాత నేను ముందుకు వెళ్తున్నాను, జాగ్రత్తగా ఉండాలి. నేను ముందుకు వెళ్తున్నాను. నేను ముందుకు వెళ్తా వెళ్తా ఉండగా ఒక చిన్న కాలువ లాంటి ఒక కాలువ వచ్చింది. కాలువ దాటేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి నడుస్తుంటే పాప రాలేదు. అదే ఏంటి ఇదేంట్రా బాబు జోడెన్ తల్లి రాలేదని నేను వెనకాల తిరిగి చూస్తే జోడెన్ అక్కడ ఆగిపోయింది. ఆగిపోయి డాడీ అన్నదనమాట. డాడీ అన్న వెంటనే నేను వెనకాలకి తిరిగి చూశాను. వెనకాల తిరిగి చూస్తే ఆ ఆ కాలువ వెనకాల జోడెన్ తల్లి నిలబడింది నిలబడింది ఆ కాలువ వెనకాల నిలబడి డాడీ అని చెయ్యి లేపి నన్ను పిలిచింది. పిలిచిన వెంటనే నేను నడిచేవాడిని, జాగ్రత్తగా నేను నడిచేవాడిని ఆగి నేను తిరిగి మళ్ళా వచ్చి ఆ నా నా పెద్ద కుమార్తెని ఆ కాలువ దాటలేని నేపథ్యంలో, దాటలేని పరిస్థితుల్లో నా పెద్ద కూతుర్ని ఆ కాలువ ఈ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కాలువ దాటిచ్చాను. అదే క్రిస్మస్.
మీరు అనుకోవచ్చు, ఇదే కాలువ దాటడం క్రిస్మస్ ఏంటంటారా బాబు? నేను మీనింగ్ చెప్తాను. యేసు ప్రభు వారు పరలోకాన్ని విడిచిపెట్టి కాలువ వంటి పరిస్థితులు, కాలువ వంటి పాపపు జీవితము, కాలువ వంటి కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు ఉండి మనము దాటలేని పరిస్థితుల్లో మన పరిస్థితులను చూచి, ప్రియతమ్ముడు ప్రియచెల్లెమ్మ, మన పరిస్థితులను చూచిన దేవుడు పరలోకాన్ని దిగి వచ్చి భూలోకానికి వచ్చి నిన్ను దాటించాడు. ఈ భూలోకం నుంచి ఈ నువ్వు నువ్వు నరకయాతన పడుతూ కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, పాపపు జీవితంలో జీవిస్తున్న నిన్ను నువ్వు చేయలేపావు అంతే. ప్రభువా నేను దాటలేకపోతున్నాను, ప్రభువా ప్రభువా నేను పాపంలో నశించిపోతున్నాను, ప్రభువా నాకు ఈ కష్టం ఉంది, నాకు ఇరుకుంది, ఇబ్బంది ఉంది అన్న వెంటనే ప్రభువారు పరలోకము నుంచి దిగి వచ్చి దిగి వచ్చి నీ చేయి పట్టుకొని దాటించారు. సింపుల్. అది క్రిస్మస్ కాదు. Without Christ there is no Christmas. మనం పండుగలు చేసుకోవచ్చు, పిండి వంటలు, కజ్జికాయలు, ఆ రోజ్ కేక్స్, అన్ని బిర్యానీలు, చికెన్లు, మటన్లు అన్ని తినేసి కొత్త బట్టలు, the best sari, the best suit వేసుకోవచ్చు. But if there is no Christ, క్రీస్తు లేని క్రిస్మస్ లేదు. దాన్ని ఆధారం చేసుకొని ప్రభువారు పరలోకాన్ని నుంచి భూలోకానికి ఎందుకు దిగి వచ్చారు? Why he had to come down from leaving his heavenly glories, leaving the majesty of heaven? ఆ పరలోక వైభవాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది అనగా మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు చెప్తాను. ఆ గొర్రెల కాపర్లని ఆధారం చేసుకుని యేసు ప్రభు భూలోకానికి ఎందుకు రావాలి? ఆ భూలోకంలో వచ్చుట ద్వారా మనకున్న ఎక్స్చేంజ్ కాదు. చీర బాగాలేదంటే ఇమ్మీడియట్గా వెళ్ళి ఏం చేస్తాం మనము? ఎక్స్చేంజ్ చేస్తాం. షర్ట్ బాగాలేదనుకోండి ఏం చేస్తాం? ఆహా బాగానే బాగానే ఉందిలే, టైట్గా బిర్రుగున్నా సరే వేసుకొని వస్తామని అంటారు ఎవరన్నా? చెప్పండి తమ్ముళ్ళు, బ్రదర్ చెప్పండి, ఏం చేస్తాము? ఎక్స్చేంజ్. ఎందుకు ఎక్స్చేంజ్? రాకెట్ సైన్స్ క్వశ్చన్ కాదండి బాబు. ఎందుకు ఎక్స్చేంజ్ చెప్పండి? ఎందుకు ఎక్స్చేంజ్? మంచిది తీసుకుందామని, కరెక్ట్గా ఫిట్ అయ్యి తీసుకుందామని, మనకు నచ్చిన కలర్ తీసుకుందామని, మనకు నచ్చిన సైజ్ తీసుకుందామని, ఏదైతే సరిలేదో దాన్ని సరిదిద్దుకునుట ఎక్స్చేంజ్. మానవాళి పాపములో నశించిపోతుండగా, మానవాళి నిస్పృహ, నిరాశ, కృంగుదలలో జీవిస్తుండగా దేవాతి దేవుడు తన అద్వితీయ కుమారుని he has sent an exchange. ఆయన నువ్వు నిత్య నరకాగ్నికి వెళ్లకుండా, నువ్వు పాపములో నశించిపోకుండా, నువ్వు పాపములో మరణించకుండా నీకు ఒక శుభకరమైన వార్త, నీ గురించి మరణించి he did an exchange for you. That is what I want to talk about, the exchange of this Christmas. ఏం మనం ఎక్స్చేంజ్ చేసుకోగలము? ఏం మనం ఎక్స్చేంజ్ చేసుకోగలము? చూడండి బైబిల్ ఉన్నవారు లూకా సువార్త, లూకా సువార్త రెండో అధ్యాయం ఆ పదో వచనం.
అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయచ్చు. నెంబర్ వన్, మొట్టమొదటి ఎక్స్చేంజ్. మనం ఎక్స్చేంజ్ ఏం చేసుకోగలము ఈ క్రిస్మస్లో? ఇంకో మాట చెప్తున్నాను బాబు, ఫ్రీ ఎక్స్చేంజ్. మీరేదో దీనికి వెలుగు కట్టేసి మళ్ళీ ఏదో ప్రైజ్ పెట్ట అవసరం లేదు. Free exchange. దేనికి మనము ఎక్స్చేంజ్ చేసుకోగలం? మొట్టమొదటిగా the first thing what we need to exchange. ఇక్కడ మనం చూసినట్లయితే మొట్టమొదటిగా ఆ దూత వచ్చి ఆ గొర్రెల కాపరులతో పలికిన మొట్టమొదటి మాట, మీరు భయపడకుడి, భయపడకుడి. మొట్టమొదటి మాట మీరు అది. Thank you అమ్మా. మీరు భయపడకుడి. మొట్టమొదటి ఎక్స్చేంజ్ భయము నుండి, చెప్తున్నారు రాసుకోండి, భయము నుండి విశ్వాసమునకు. ఫ్రమ్ ఫియర్ టు ఫెయిత్. భయము నుండి విశ్వాసమునకు. That is the exchange you need to do. మనము మార్పిడి చేయవలసింది మన భయము నుంచి విశ్వాసములకు మనం మార్చబడాలి. ఈ క్రిస్మస్లో నువ్వు ఎదుర్కొంటున్న భయముల నుంచి విశ్వాసములోకి నువ్వు ట్రాన్స్ఫార్మ్ కావాలి. లేకపోతే ఒక మెట్టును ముందుకు తీసుకొని నీ భయాలలో నుంచి నువ్వు విశ్వాసంలోకి రావాలి. అక్కడ చెప్పబడిన మాట, అక్కడ చెప్పబడిన మాట మీరు భయపడకుడి అని అంటూ ఎందుకు భయపడకూడదో కూడా అక్కడ దేవదూత చెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. క్రిస్మస్ సీజన్ అంతా చెప్తున్న మాట, the first message of Christmas is do not be afraid. భయపడకుడి. నేను టెన్నెస్సీలో మెంఫిస్లో నాకు చాలా ఇష్టమైన ఆ పాస్టర్ గారు ఉండేవారు, ఏడియన్ రాజర్స్ గారు అని ప్రభునందు నిద్రించారు. ఆయన ఒక ఒక స్టడీ చేశారు, వర్డ్ స్టడీ చేసి ఆయన ఆయన కనిపెట్టిన వర్డ్ స్టడీ చేసిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటి అనగా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు, వింటున్నారు కదా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడి ఉందంట. ఏమని? భయపడకుడి. ఏమనమ్మా? మీరు భయపడకుడి. ఎన్నిసార్లు? మూడు వందల అరవై ఐదు సార్లు. అంటే ప్రతిరోజు, వింటున్నారు కదా, ప్రతిరోజు మీరు ఇలాగ మంచం మీద నుంచి లెగిసి ఆ కాళ్ళు ఆ కార్పెట్టో లేకుంటే ఆ నేల మీద అలాగ ఆనుకునే ముందు ప్రభువారు పలికే మాట ఏంటి చెప్పండి మీరు? కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఆనెస్ట్ చెప్పండి, మనం ఏం చేస్తాం? లేచిన వెంటనే, ఈరోజు ప్రొద్దున లేచిన వెంటనే ఎంత భయపడుతూ భయపడుతూ వచ్చారు అది. కొంతమంది భయపడుతూ భయపడుతూ వచ్చారు. ఏం కట్టుకోవాలి, ఏం చెయ్యాలి, మా ఆయన ఏమంటాడు, వంట సరిగా కుదిరిందో లేదో, మళ్ళా ఆ అయ్యగారు మమ్మల్ని టైంకి రాలేదని ఏమంటారో, లేకపోతే భయము భయము భయము. మానవుడు భయముతో జీవిస్తున్నాడు ఈ సమయంలో. అపవాది మీ జీవితంలో వేసే బీజము, మిమ్మల్ని బంధకములో వేసే బీజము ఏంటి అనగా భయము.
ఆది కాండంలో స్టార్ట్ అయిన భయము, ఆది కాండంలో స్టార్ట్ అయిన మనం ఆదాము అవ్వలు యెహోవా దేవునితో మాట్లాడుతూ మాట్లాడుతూ సంభాషిస్తూ ఒకరోజు దేవుని స్వరాన్ని వినిన వెంటనే వారు భయపడిరి, భయముతో దాక్కునరి. భయంతో, అరే ఎంత ఎంత స్వేచ్ఛతో మాట్లాడేవారు, వారి జీవితంలో పాపము వచ్చిన వెంటనే వారు భయభ్రాంతులైన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. క్రిస్మస్ వర్తమానం వింటున్న దేవుని సంగమా, టు లిసన్, నీ జీవితంలో ఎదుర్కొంటున్న భయం ఏంటి? క్రిస్మస్లో నువ్వు చేయవలసిన ఎక్స్చేంజ్, నువ్వు చేయవలసిన మార్పిడి ఏంటి అనగా, నాను చాలు, ఇంకా నేను భయపడేది చాలు, నేను ఈరోజు క్రిస్మస్ వర్తమానము ఈ భయమును విశ్వాసములోకి నేను మార్చాలని ఆశపడుతున్నాను. I want to exchange, I want to transform this Christmas. ఏ రీతిగా ట్రాన్స్ఫార్మ్ చేయగలము, ఏ రీతిగా మనం ఎక్స్చేంజ్ చేయగలము అనగా కీర్తన చూడండి, కీర్తన ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం. నేను యెహోవా యొద్ద, జాగ్రత్త వినాలి, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయం అన్నిటిలో ఆయన నన్ను, నాకు కలిగిన భయం ఒక్కటిలో ఆయన నన్ను తప్పించెను. ఎన్ని భయాలు చెప్పండి, ఎన్ని భయాలు తమ్ముళ్ళు బ్రదర్స్ చెప్పండి, ఎన్ని భయాలు? అది మనం ఏం చేయాలి? మన భయం పోవాలి అనగా మనం ఏం చేయాలి? యెహోవా యందు విచారించాలి. విచారిస్తున్నామా? మనం భయం ఎదుర్కొంటున్నప్పుడు నీ వివాహములో భయము, చెల్లెమా నీ వివాహములో భయము, యెహోవా యందు విచారిస్తున్నావా? తమ్ముడు నీ ఉద్యోగంలో భయము, విద్యలో భయము, లేకపోతే సంసారంలో భయము, లేకపోతే భయాలు ఎదుర్కొంటున్నావు. ఏ రీతిగా ఈ సంసారాన్ని నేను చేయాలి, ఏ రీతిగా జీవిత విధానాన్ని ముందు కొనసాగించాలి, ఏ రీతిగా ఏ రీతిగా how how and how అనుకుంటా నీవు, when you are facing fears, are you enquiring about the Lord? దేవుని యందు విచారిస్తున్నావా? లేకపోతే నా సొంత ప్రయోగాలు, నా శక్తి, నాకున్న సామర్థ్యత, నాకున్న తెలివితేటలతో ఈ భయాల నుంచి నేను బయటకు రావాలని ప్రయత్నిస్తున్నావా? అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, నేను యెహోవా యందు విచారించగా యెహోవా నా భయము అన్నిటిలో, ఒకటి కాదు రెండు కాదు, ఈ శుభకరమైన ఈ క్రిస్మస్ రోజున, ఈ మనం యేసు ప్రభు జన్మదినం జరుపుకుంటున్న రోజున అన్ని భయములో నుంచి, నాకు తెలియదు నువ్వేం భయం ఎదుర్కొంటున్నావో నాకు తెలియదు, నీ నువ్వే భయం ఎదుర్కొంటున్నావో అనేక సార్లు నీ భర్తకు తెలియకపోవచ్చు, భార్యకు తెలియకపోవచ్చు, తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, నీ స్నేహితులకు తెలియకపోవచ్చు, కానీ సర్వంతర్యామి సమస్తమే ఎరిగిన దేవుడు, నీ హృదయాంతరంగమును ఎరిగిన దేవుడు యేసు ప్రభువుకు తెలుసు నువ్వే భయం ఎదుర్కొంటున్నావో. ఈరోజు ఆయన అడిగే మాట, let us do an exchange, let us do an exchange. దాంతో పాటు ఇంకోటి చూడండి, అదే కీర్తన ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, అది నేను ఎవనికి భయపడుతున్నాను. ఈరోజు మీకేది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం. యెహోవా నాకు వెలుగు, నాకు రక్షణ అయి ఉన్నాడు. కాదు, క్రిస్మస్ అనగా వెలుగు, క్రిస్మస్ అనగా క్రిస్మస్ లైట్స్, క్రిస్మస్ అనగా స్టార్స్. యెహోవా నాకు వెలుగు, నాకు రక్షణ అయి ఉన్నాడు, కాబట్టి నేను ఎవరికి భయపడుతును? నీకు ఈరోజు ఈ క్రిస్మస్ వర్తమానంలో ఉన్న సందేశము యెహోవా నీకు వెలుగు, నీకు రక్షణ అయి ఉన్నాడా అనే ప్రశ్న. నువ్వు భయపడుతున్నావు అనగా నీకు యెహోవా నీకు వెలుగై ఉండలేదేమో. నువ్వు భయపడుతున్నావు అనగా ఇంకా నీకు రక్షణ అనుభవం నీ జీవితంలో లేదేమో. నాకు వెలుగు, నాకు రక్షణ అయి ఉన్నాడు కాబట్టి నేను ఎవరికి భయపడను. కొంతమంది పెరుగుతా అంటే కొంతమంది అంటూ అంటారు కదా, అప్పుడప్పుడు మా ఆవిడ అంటది, అదేంటండి బాబు మీకు ఇది ఏదంటే భయం లేదని అంటది. నేను అంటాను, దేనికి భయపడాలి అమ్మాయి అంటాను. దేనికి భయపడాలి? నేను భయపడేది ఇద్దరు వ్యక్తులకి భయపడేటోడిని. ఒకటేమో యేసు దేవునికి ప్రభు వారికి, రెండోది భయపడేది మా నాన్నగారికి భయపడేవారు కాదు. మా నాన్నగారికి పిల్లి కళ్ళు ఉండేవి అనమాట. జోషి గారు సన్నిహితంగా ఉన్న వాళ్ళకి తెలుసు. ఎప్పుడన్నా మా నాన్నగారికి కొంచెం కోపం వచ్చిందంటే ఆ పిల్లి కళ్ళు ఎర్రగా మారే అనమాట. అంటే మాకు అర్థమైపోయేది అనమాట, ఓహో డాడీ కోపం వస్తుందని. నేను చెప్తున్నాను, దేవుని సమక్షంలో చెప్తున్నాను, ఫార్టీ ఎయిట్ ఇయర్స్ నలభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నాన్నగారితో ఎప్పుడు నేను ఈ రీతిగా కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడిన రోజులు లేవు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఈ రోజుల్లో మనం ఏ రీతిగా ఉన్నామంటే తల్లిదండ్రుల్ని దూషించే బిడ్డలుగా మనం ఉన్నాం, తల్లిదండ్రుల్ని ఎదిరించే బిడ్డలుగా మనం ఉన్నాం. ఇంకో మాట చెప్పాలా, లోతని ఇంకా కొంచెం పర్సనల్గా చెప్పాలా, తల్లిదండ్రులు కొట్టే బిడ్డలుగా మనం ఉన్నాం. ఎంత విచారకరమైన సంగతి. నాకు ప్రోగ్రామ్ అయిన వెంటనే వచ్చే ప్రైమ్ కాల్స్ తల్లిదండ్రులు, బాబు స్పర్జన్ మా కుమార్తె, నా కుమారుడు గురించి ప్రార్థించు నాయన బాబు స్పర్జన్. అమ్మా ఏమైంది అంటే మాట వినటం లే. అమ్మా ఏమైంది అంటే నన్ను ఎదిరించేస్తున్నాడు, ఏమైంది అంటే నన్ను కొట్టేస్తున్నాడు. ఒక ఒక తల్లి ఆవేదనతో ప్రార్థన చేసింది. ఏంటమ్మా అంటే ఇప్పుడే నీ వర్తమానం విని, అరే వర్తమానం విన్నాడు కదూ బాబు చూడు ఏ రీతిగా మారి దేవుని సేవ చేస్తున్నాడు అని చెప్పారంతే, నా కుమారుడు నన్ను కొట్టేశాడు బాబు, నా గురించి ప్రార్థన చేయి. ఎంత విచారకరమైన సంగతి. జాగ్రత్త సుమా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, దేవుని సేవకుడుగా ఆధ్యాత్మిక అన్నగా చెప్తున్న మాట, నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండి, నీ జీవితంలో నువ్వు బాగుపడి, నీ జీవితంలో నీకు దీర్ఘాయుషు ఉండాలి అనగా నువ్వు చేయవలసిన పాన దేవుని వాక్యంలో ఉన్న మాట చెప్తున్నా. ఎవరైతే తల్లిదండ్రులు సన్మానించెదరో వారు దీర్ఘాయుషుగా ఉందరు, వారు దీవించబడి దీర్ఘాయుషుగా ఉందరు. నువ్వు దీవించబడాలి అనగా, నువ్వు దీర్ఘాయుషు ఉండాలి అనగా తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలి. ప్రియ తల్లి, నువ్వు ఏ భయం నువ్వు ఎదుర్కొంటున్నావో నాకు తెలియదు. ఈరోజు ప్రభువారు పలికే మాట, నీ భయమును విశ్వాసంలోనికి నువ్వు మార్చాలి. ఈ క్రిస్మస్లో నీ భయాలను విశ్వాసంలోకి నువ్వు మార్చాలి. You have to you have to exchange.
It is a free exchange. నీవు ఏదో వెలు నీవు వెల చూపించాలి, లేకపోతే నువ్వు ఏదో దానికి వెల కట్టాలి అని కదా. ఫ్రీ ఎక్స్చేంజ్. నువ్వు నీ హృదయాంతరంగంలో నుంచి నువ్వు అడగాలి, ప్రభువా నేను ఈ భయాన్ని నేను ఎదుర్కొంటున్నాను నాయన, ఈరోజు విశ్వాసంతో నేను ముందుకు సాగాలని ఆశపడుతున్నాను, నాకు సహాయం చేయి ప్రభువా అని నువ్వు అడిగిన వెంటనే ప్రభువారు నీకు సహాయం చేసే దేవుడు. నెంబర్ వన్ నెంబర్ వన్ భయం నుంచి విశ్వాసంలోకి నెంబర్ వన్. నెంబర్ టూ, రెండో రెండోది చెప్తాను చూడండి, రెండో రెండో మాట రెండో మాట చెప్తాను చూడండి. లూకా సువార్త రెండో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు. తల్లి, దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు ఒక తొట్టెలో పట్టుకొని ఉండెను, మీరు చూచెదరని వారితో చెప్పారు. జాగ్రత్తగా ఉండాలి. వెంటనే పరలోక సైన్య సమూహము వా దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. నెంబర్ వన్, మీరు చేయవలసిన ఎక్స్చేంజ్, ఆ గొర్రెల కాపర్లు ఏ రీతిగా ఎక్స్చేంజ్ చేశారు, వారు భయం నుంచి విశ్వాసంలోకి ముందుకు సాగారు. రెండవదిగా మీరు చేయవలసిన ఆందోళన. చూడండి, మనం అక్కడ చూసినట్లయితే, అక్కడ లూకా సువార్త పదిలో మనం చూసినట్లయితే వారు భయభ్రాంతులయ్యారు, ఆందోళన పడిన రీతిగా దే దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఆందోళన నుంచి మీరు చేయవలసిన, ఈరోజు చేయవలసిన రెండో పని ఏంటి అనగా, ఆందోళన నుంచి ఆరాధనలోకి మీరు మార్చబడాలి. From worry to worship. Not only from fear to faith, from worry to worship. అనగా ఆందోళన నుంచి ఆరాధనలోకి రావాలి. ఆరాధనలో మీరు చూడండి, రెండు వేల సంవత్సరాల ముందు మనకు క్రిస్మస్ ఈ ఈ పాటలో నుంచి, ఈ పద్నాలుగో వచనంలో నుంచి కొన్ని వేల పాటలు రాశారు composers. Hark the heralds angels sing, Gloria, you know the shepherds have come, let us come, O Emmanuel, let us worship O Emmanuel. అనేక వర్తమానాలు. ఈ ఈరోజు ఆ నువ్వు నువ్వు ఆందోళన దేనికి పడుతున్నావో ఆందోళన నాకు తెలియదు, కానీ నువ్వు చేయవలసిన ఎక్స్చేంజ్ ఆందోళన నుంచి నువ్వు ఆరాధనలోకి మార్చబడాలి కాదు. అనేక సార్లు నేను పర్సనల్గా నేను చెప్ నాకు అప్పుడప్పుడు ఏదన్నా కొంచెము ఆందోళన కలిగినప్పుడు, ఏదైనా కొంచెము వరి అయినప్పుడు నేను ఏం చేస్తానంటే ఇమీడియట్ ఒక మంచి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పాట పెట్టుకొని వింటూ ఉంటాను. వింటా వింటా ఉంటే ఆ పాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి నా ఆందోళనను ఆరాధనలోకి మార్చే సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి. మీకు తెలియదు కానీ నేను చెప్తున్నాను, ఆత్మీయ కుమారుడుగా, తమ్ముడుగా, అన్నగా ఒక మాట చెప్తున్నాను. Whenever you have worry, whenever నీ జీవితంలో ఆందోళన వచ్చినప్పుడు ట్రై టు వర్షిప్ గాడ్. దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి స్తుతించు. ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు స్తుతించి ఆరాధిస్తూ ప్రారంభిస్తావో your perception will change. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, నీ ఉన్న సమస్యలో నుంచి నీ your focus on the problem will change from the problem to the person of Jesus Christ.
నువ్వు ఎదుర్కొంటున్న సమస్య, నువ్వు ఎదుర్కొంటున్న తుఫాను, నువ్వు ఎదుర్కొంటున్న బాధ, నువ్వు ఎదుర్కొంటున్న ఆ ఆ గుండెలో ఉన్న గాయము, లేకపోతే ఆవేదన, ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు స్తుతించి, అందుకనే దేవుని వాక్యంలో సెలవిస్తే నీ హృదయాంతరంగంలో నుంచి worship the Lord in the truth and the the spirit, సత్యముతోనూ ఆత్మతోనూ ఆయనను ఆరాధించడు. ఎప్పుడైతే సత్యముతో ఆ ఆత్మతో నువ్వు ఆరాధిస్తావో, నీకున్న ఈ whatever you are going through, whatever is in you will be lifted up. అలనాడు ఆ గొర్రెల కాపరులు కూడా వారు ఆందోళన చెందారు, వారు భయపడ్డారు. అరే ఈ రీతిగా ఏంటి అని భయపడిన వారు ఎప్పుడైతే వారు ఆరా ఆరాధనిస్తూ ప్రారంభించారు, ఎప్పుడైతే ఆ ఆరాధన వర్తమానం వారు విన్నారు, ఎప్పుడైతే ఆరాధన మాటలు వారు విన్నారు, ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తూ వారు ప్రారంభించారో, లేఖనాల్లో రాయబడలేదు కానీ నేను అనుకుంటూ వచ్చాను, వారు వెళ్తూ వెళ్తూ ఉండగా ఆరాధిస్తూ వెళ్ళారేమో. ఈ ప్రాంగణంలో నుంచి వెళ్తూ ఉండగా దేవుణ్ణి ఆరాధిస్తూ నువ్వు వెళ్ళాలి. ఈ ప్రాంగణంలో నుంచి మనం క్రిస్మస్ ఆరాధన జరుపుకుంటున్న మనము, నువ్వు బయటకు వెళ్ళే లోపల నువ్వు ఏ రీతిగా వెళ్ళాలి అనగా, నీ భయము నువ్వు విశ్వాసంలో నువ్వు ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళాలి. అవును ప్రభువా, ఈ భయాన్ని నేను ఎదుర్కొంటున్నాను, కానీ I have done an exchange. నేను ఈ ఎక్స్చేంజ్ చేశాను ప్రభువా, విశ్వాసంలోకి నేను మార్చబడ్డాను ప్రభువా, నేను ఆందోళన చెందుతున్నాను ప్రభువా, నిన్ను ఆరాధిస్తున్నాను ప్రభువా అని ఆరాధిస్తూ వెళ్ళాలి.
Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. క్రిస్మస్ అనగానే ఎక్కడ లేని ఆనందం. కానీ ఈ క్రిస్మస్ని ఒక విమర్శాత్మకంగా ఈ రోజుల్లో ఉన్న ప్రజలు చేసేశారు. క్రీస్తు రక్తము పరిశుద్ధమైనదా? క్రీస్తు ఎందుకు బాలుడుగా పుట్టాడు అనే ప్రశ్నలు మన జీవితాల్లో వేస్తున్నారు. ఈ ప్రశ్నలకి మనము వాక్యానుసారంగా జవాబు ఇవ్వాలి, కొన్ని సైన్స్ పరంగా మనం జవాబు ఇవ్వాలి అని మీరు ఆశ కలిగి ఉంటే యేసు అనుచరులు అనే మ్యాగజైన్ని ఈసారి మీరు తెప్పించుకోండి. కేవలం సంవత్సరానికి రెండు వందల రూపాయలే. ప్రాముఖ్యంగా సంపాదకీయంలో క్రీస్తు బాలుడుగా ఎందుకు జన్మించారు, క్రీస్తులో ఉన్న రక్తం పరిశుద్ధమైన రక్తమా అనేది వాక్యానుసారంగా సైంటిఫిక్గా కొన్ని అంశాలు రాయబడ్డాయి. అదేవిధంగా అనేక మంది మహామహా దైవజనులు, న్యూటన్ బాబు అంకుల్ గారు, విమలారెడ్డి గారు, జోసెఫ్ జయబాబు గారు, సుగుణాకర్ గారు, దయా రాజగిరి ఆంటీ గారు, వీళ్ళందరూ అద్భుతమైన వాక్యాలు వాటి దానిలో సమకూర్చి రాయబడి జరిగింది. కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో మీ వాక్య పరిచర్య కొరకు ఇలాంటి సందేహాలతో ఎవరైనా మీ ముందుకు వస్తే వాక్యానుసారంగా వాక్యాన్ని ఆధారము చేసుకొని అదేవిధంగా కొన్ని సైన్స్ పరంగా కూడా మీరు వాటికి జవాబు ప్రేమపూర్వకంగా ఇవ్వగలుగుతారు. మీకు ఈ మ్యాగజైన్ కావాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీ అడ్రస్, మీ డీటెయిల్స్ అన్నీ వీరికి తెలియజేయండి. మీకు మ్యాగజైన్ పంపడం జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సడన్గా ఈ పక్కకు జరిగిపోయారే బ్రదర్ అని మీరు అనుకోవచ్చు.
క్యాలెండర్ని చూస్తున్నారా? ఈ క్యాలెండరు ఆరు పేజీలు. ఆరు పేజీల్లో మేము ఆరు పేజీలు ముందుకి వెనకకి ప్రింట్ చేసాం. ముందు వైపేమో తెలుగు, వెనక వైపేమో ఇంగ్లీష్. దీనికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటిదనగా జనవరి ఫిబ్రవరి ఇయర్ ప్రారంభించడంలో మనం వెళ్ళుటకు భయపడకూడదని, తర్వాత మార్చ్ ఏప్రిల్ యుద్ధం యెహోవాదని ఎగ్జామ్స్ సాదృశ్యంగా, తర్వాత మే జూన్ భయపడకూడదు, ఎందుకనగా రిజల్ట్స్ వచ్చే సందర్భంగా దేవుడు ఏ విధంగా ఉంటారని, జూలై ఆగస్ట్ వర్షాల కాలంలో దేవుడు ఏ విధంగా మనల్ని కాపాడతారు, ఫీజులు కట్టాలి, అడ్మిషన్లు టెన్షన్లు ఉంటాయని, తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ కోతకాల పండుగ ఏ విధంగా దేవుడు భయపడకండి, దేవుడు మీకు సమృద్ధిని దయచేస్తారని, తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్ క్రిస్మస్ మాసంలో లోకరక్షకుడు చీకట్లు ఉన్న వారి జీవితాల్లో వెలుగుని నింపడానికి ఒక శుభవార్త మన జీవితాల్లో వచ్చిందనేది ఈ ఆరు పేజీలు క్యాలెండర్ వేయడం జరిగింది. ఇది కేవలం యాభై రూపాయలు మాత్రమే. ఒక్క క్యాలెండర్లో రెండు భాషలు తెలుగు, ఇంగ్లీష్ మీకు దొరుకుతుంది. దీనికి అదనంగా కొరియర్ ఛార్జెస్. అయ్యో బ్రదర్ మళ్ళీ ఇలా జరిగిపోయారే అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచన ధ్యానాలు. దీంట్లో ఉన్న ఒక అద్భుత కార్యము ఏంటిదనగా, నాన్నగారు ఆ కాలంలోనే కొన్ని చిత్రాల ద్వారా దీన్ని డీటెయిల్డ్గా టీవీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని కుమారులుగా మేము ఇంకా కొన్ని ఏఐ టెక్నాలజీ పరంగా ప్రతి అధ్యాయానికి ఏదైతే ప్రాముఖ్యమైన చిత్రం ఉందో ఆ చిత్రం ద్వారా ఈ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఇది కేవలం మూడు వందల రూపాయలే, అదనపు కొరియర్ ఛార్జెస్. అదేవిధంగా ఆదికాండం వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ, ఇప్పుడు ప్రకటన గ్రంథం ఉంది. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి, మీరు ఈ బుక్స్ తెప్పించుకోండి. నేను ఒక సలహా, మీ కుమారుడిగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, తోటి విశ్వాసిగా, మనం న్యూ ఇయర్కి క్రిస్మస్కి అనేక గిఫ్ట్స్ ఇస్తుంటాం. మీరు ఎందుకు ఈ ప్రకటన గ్రంథాన్ని గిఫ్ట్గా ఇవ్వకూడదు? లేకపోతే ఈ కాంబో ప్యాక్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. కొంతమందిని ఇల్లు దర్శిస్తుంటే భయాలలో ఉన్న యవనస్తులకి ఈ క్యాలెండర్ కూడా మీరు ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ క్యాలెండర్ని మీరు తీసుకోండి. మిషనరీ పరిచర్య లాంటి యేసు పరిచర్యను ప్రోత్సహించమని నా మనవి. దేవుడు నూతన సంవత్సరంలో ప్రతి భయాల నుంచి దేవుడు మీకు విడుదల దయచేసి దీవించి ఆశీర్వదించి యుగ సమాప్తి వరకు ఆ దేవుడు మీ తోడై ఉన్నారనే వాగ్దానంతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.